నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో మనము గోవు తోకతో దిష్టి తీసుకోవటం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి అప్పుడప్పుడు చిన్నపిల్లలు నిద్రలో లేవటం, ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు. చిన్న చిన్న కలలు ఏమన్నా వస్తాయి, ఎందుకు ఏడుస్తారో తెలియదు మనకి. గబుక్కున నిద్రలో లేచి అర్ధరాత్రి అపరాత్రి ఏడుస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి మధ్యాహ్నం పూట కూడా. వారికి ఏదో ఒక నిద్రలో కలలు రావటం, భయం వేయటం, దానివల్ల అందుకే తల్లికి దగ్గరగా పడుకుంటూ ఉంటారు చిన్నపిల్లలు చిన్నప్పుడు ఒక ఐదు సంవత్సరాలు వచ్చే వరకు. కాబట్టి వీటన్నిటి నుంచి మనము, అలాగే చిన్న చిన్న దోషాలు కూడా ఉంటూ ఉంటాయి చిన్నప్పుడు, బాలారిష్టాలు లాంటివి. ఇవన్నీ కూడా మనకి అంటే బాలారిష్టాలు పూర్తిగా పోతాయా అంటే పోవు, కానీ చిన్న చిన్న దోషాలు ఏమన్నా ఉన్నట్టయితే మనకి గోవు తోకతో కనుక దిష్టి తీయించుకున్నట్టయితే తల్లి తండ్రి ఎవరైనా సరే తీయచ్చు. శుభ్రంగా పసిపిల్లలకు తీస్తే మంచి శుభం జరుగుతుంది. వారికి ఇటువంటి కలలు అవి రాకుండా ఉంటాయి. అలాగే వారికి మంచి జీవితం కూడా మొదలవుతుంది, మహర్దశ మొదలవుతుందని మనం చెప్పవచ్చు.